మరి పాపం అసలు ఎలా మొదలైంది? లేక పాపం ప్రారంభం ఎక్కడైంది? పాపం ఎవరి ద్వారా, ఎవరైనా తీసుకొచ్చారా? లేకపోతే స్వతహాగా దేవుడే మనల్ని పాపులుగా పుట్టించాడంటే ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు చెప్పినటువంటి మాటను మనం చూడగలిగితే ప్రసంగి గ్రంథంలో దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించాడని వాక్యం ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు.
ఇది ఒకటి మాత్రము
ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 29వ వచనం.
ఏడో అధ్యాయం. ఇది ఒకటి మాత్రము
ఇది ఒకటి మాత్రం నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను.
నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులనుగా పుట్టించెను కానీ
చాలు. దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించినప్పుడు యథార్థవంతులుగా పుట్టించిన మానవుల దగ్గరకు పాపం ఎలా వచ్చింది? ఎవరు తీసుకొచ్చారు? ఎలా చేశారు? అసలు పాపానికి ప్రారంభం ఎక్కడ జరిగింది అని కొన్ని విషయాలు ప్రియమైన దేవుని పిల్లలారా ఈ రాత్రికాల సమయంలో ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. మొదటిగా పరలోకంలో దేవుడున్న లోకంలో దేవునితో ఎవరున్నారంటే దూతలు ఉన్నారు, దేవదూతలు. మరి దేవదూతలను దేవుడు ఆజ్ఞయగా అవి కలిగినాయి అని మనం చదువుకుంటాం కీర్తనల 148వ కీర్తనలో. దేవుడు నరులను యథార్థవంతుగా పుట్టించినప్పుడు వారికి మరి పాపం ఎలా సంక్రమించింది? పాపం ఎలా ఎక్కడ పుట్టిందంటే, ఎక్కడ ప్రారంభమైందో మరి కొన్ని మాటలు మనం చదువుకోవడానికి ప్రయత్నం చేద్దాం ప్రియమైన దేవుని పిల్లలారా. యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయం చదువుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం అంత తొందరగా మనం పాపం ఎలా వచ్చింది అని ఒకవేళ ప్రశ్నించుకుంటే మనకు ముందుగా గుర్తుకొచ్చేది అవ్వ ఆదాముల ఆజ్ఞాతిక్రమం చేసి పాపం చేశారని అనుకుంటాం. అంతా ముందుగా అనుకునేది మనందరం అదే. మరి నిజంగా ముందుగా ఆదాము అవ్వలే ఆజ్ఞ అతిక్రమించి పాపం చేశారా?
వారికంటే ముందుగా ఏమైనా జరిగిందా? ఎవరి ద్వారానైనా జరిగిందా అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ మాటలు చూడటానికి మనం ప్రయత్నం చేద్దాం. ప్రియమైన దేవుని పిల్లలారా, యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయం 13 నుంచి,
దేవుని తోటయగు ఏదేనులో నీవు ఉంటివి.
యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయం 13 నుంచి చూసినట్లయితే ఇక్కడ మనకి మనం ఇప్పుడు వేసుకున్న ప్రశ్నకి పాపానికి ప్రారంభం ఎక్కడ జరిగింది అనే దానికి ఇక్కడ కొంత మనకు ఆన్సర్ దొరికే అవకాశం ఉంటుంది. చూద్దాం ఈ మాటలు. 13 నుంచి,
దేవుని తోటయగు ఏదేనులో నీవు
దేవుని తోటయగు ఏదేనులో నీ ఉంటివి.
మాణిక్యము.
ఎవరున్నారంట ఇక్కడ? కెరూబు, లాస్ట్ కెరూబుని ప్రస్తావించడు. ఎవరున్నారంటే ఇక్కడ ఆ ఉన్నవారు పరిస్థితి, వాళ్ళ ఔదార్యం, వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి ఎలా ఉందో, వారికి ఇచ్చినటువంటి ప్రాధాన్యతను బట్టి వారు ఎలా ఉన్నారో ఇక్కడ దేవుడు ప్రస్తావిస్తూ రాయిస్తున్నటువంటి మాట. ఏదేను, మంచి మొదటి నుంచి చదవమ్మా.
దేవుని తోటయగు
దేవుని తోటయగు ఏదేనులో నీ ఉంటివి.
మాణిక్యము,
ఉన్న ఇది ఎలా ఉందట? మాణిక్యము, గోమేధికము, సూర్యకాంతపుమణి, రక్తవర్ణపురాయి, సులెమానురాయి, మరకతము, నీలము, పద్మరాగము, మాణిక్యము అను
గోమేధికము, సూర్యకాంతమణి, రక్తవర్ణపు రాయి, సులిమాని రాయి, మరకతము, నీలము, పద్మరాగము, మాణిక్యము అను అమూల్య రత్నములతోనూ
అమూల్య రత్నములతోనూ బంగారముతోనూ నీవు అలంకరింపబడి ఉన్నావు.
బంగారముతోనూ నీవు అలంకరింపబడి ఉన్నావు. నీవు నియమింపబడిన దినమున
నీవు నియమింపబడిన దినమున
పిల్లన గ్రోవులు వాయించు వారు
పిల్లన గ్రోవులు వాయించువారు నీకు సిద్ధమైరి.
నీకు సిద్ధమైరి. అభిషేకము నొందిన కెరూబువై
అభిషేకము నొందిన కెరూబువై
ఒక ఆశ్రయముగా నీ ఉంటివి.
ఒక ఆశ్రయముగా నీ ఉంటివి. ఇక్కడ ఎవరయ్యా ఈ సందర్భంలో ఉన్నది అని ఆలోచిస్తే ముందు స్టార్ట్ అయిన దగ్గరలో మనకి ఎవరో పేరును ప్రస్తావించలేదు. కిందకు వచ్చేసరికి ఎవరంటున్నాడు? కెరూబు. ఎవరు ఈ కెరూబు? దేవదూతలలో దూతలలో కొన్ని రకాలు ఉండే. ప్రధాన దూతలు, కెరూబులు, శరాబులు. ఏమండి, ఈ మూడు అందరికి బాగా తెలుసు. అయితే ఈ మూడింట్లో ఒక రకమే ఇది కెరూబు. ఈ కెరూబుని ప్రస్తావిస్తున్నాడు. కెరూబు అంటే దేవదూత, దేవదూతే.
దేవదూతలు కెరూబు శరాబుగా లేక ప్రధాన దూతగా ఉండటమే కాక ఇంకా దేవదూతల్ని ఇంకా దేవుడు ఏవి దేవదూతలను రాశాడంటే వాయువులను అగ్ని జ్వాలను అంటాడు. అదే హెబ్రీ పత్రికలో 1వ అధ్యాయం 7వ వచనం. అదొకసారి చూడండి. దూతల గురించి ఒక్కసారి మనం మననం చేసుకుని ముందుకెళదాం.
తన దూతలను వాయువులుగాను
తన దూతలను వాయువులుగాను
తన సేవకులను అగ్ని జ్వాలలుగాను
తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసుకునేవాడు.
చేసుకొనువాడు.
అంటే ఇక్కడ వాయువులు దేవదూతలే, అగ్నిజ్వాలలు దేవదూతలే. ప్రియమైన దేవుని పిల్లలారా, అయితే ఈ దేవదూతలు ఎవరయ్యా అంటే అదే హెబ్రీ పత్రికలో ఎవరు అసలు వాటికి ఇచ్చిన దేవుడు పని ఏంటి అంటే హెబ్రీ పత్రికలోనే అదే అధ్యాయంలోనే ఉన్న మాట 14వ వచనం, 1వ అధ్యాయం 14వ వచనం.
వీరందరూ వీరందరూ
వీరందరూ
రక్షణయను స్వాస్థ్యము పొందబోవు వారికి
రక్షణయగు అను స్వాస్థ్యము పొందబో వారికి పరిచారము చేయుటకై
పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా.
పంపబడిన సేవకులైన ఆత్మలు కారా. ఎవరి కోసం అంట వీళ్ళు? తండ్రి అయిన దేవునికి సేవ చేయాలి, రక్షణయను స్వాస్థ్యం పొందబో మనకి సేవ చేయటానికి పంపబడిన సేవకులైన ఆత్మలు. ప్రియమైన దేవుని పిల్ల, వీటికి ఇచ్చినటువంటి డ్యూటీ దేవుడు మనకి సేవ చేయాలి, దేవునికి సేవ చేయాలి, దేవుడు చెప్పిన ప్రతి పనిని చేయటానికి సిద్ధంగా ఉండాలి. అంటే టోటల్గా ఇవి ఏంటట? దాసులు. దేవునికి దాసులే, మనకి దాసులే. దేవునికి పని వాళ్ళే, మనకి పని వాళ్ళే. అయితే కెరూబుకి ఏదేన్లో ఏదో ఒక పని అప్పచెప్పాడు. దాసుడు ఏం చేయాలి? అప్పచెప్పిన పని ఖచ్చితంగా చేయాలి, నమ్మకంగా చేయాలి. ఏమా నమ్మకం కలిగి చేయాలి, భయభక్తులు కలిగి చేయాలి. ఎందుకంటే యజమానుడైన దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన ఆజ్ఞయ్యగా దోతలు పుట్టిని, అంతేనా? ఆయన ఆజ్ఞయ్యగా మాట చేత కలుగజేశాడు ప్రియమైన దేవుని పిల్లలారా. కాబట్టి యజమానునికి అవి ఖచ్చితంగా మాటను వినాలి, భయపడాలి. ఏమండి? మరి భయభక్తులు కలిగి ఆయన చెప్పిన పని చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఇది వీటి పని. అయితే ఈ దూతల్లో ఒక వర్గం అయినటువంటి కెరూబులకు ఏర్పాటు చేసినటువంటి ఒక పని నిమిత్తం దానిని మరి ఏదో తోటలో పెట్టినప్పుడు దాని వైభవం, దాని ప్రాభవం ఎలా ఉందట? ఈ ప్రపంచంలో అతి విలువైనటువంటి వజ్రాలు, వైడూర్యాలు, మాణిక్యాలు, పచ్చలని విలువైనటువంటి ప్రపంచంలోనే విలువైనటువంటి అవి ధరించుకుని ఉందట.
ధరించుకొని ఉన్నదానికి మళ్ళా పిల్లన గురువులు వాయించేవారు సిద్ధపడి, అంటే టోటల్గా దీన్ని ఒక మహా గొప్ప
అభిషేకమును
అభిషేకమునందున కెరూబుగా దేవుడు దాన్ని ఒక మరి దానికి ఒక ధన్యతను, ఆ ప్రాధాన్యత ఇచ్చినప్పుడు ఆ ప్రాధాన్యతను బట్టి జీవిస్తూ ఆయన చేసి చెప్పిన పని చేసుకుంటూ వస్తున్నటువంటి క్రమంలో ఇంకా కిందకు వస్తే ఇక్కడ మనకి ఎలా ఆది ఆ యొక్క కెరూబు ఎలాంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయిందో మనకి అర్థమవుతుంది ప్రియమైన దేవుని పిల్లలారా.
అభిషేకమునందిన కెరూబు.